హాయ్ ఫ్రెండ్స్, ఆఫర్స్ చూపిస్తాను. చాలా తక్కువ రేటు, శారీ పెయింటింగ్ అన్నీ కలిపి లో బడ్జెట్లో మీకోసం వస్తున్నాయి. బ్లాక్ శారీ, శారీ అంతా కూడా ఇలాగా పళ్ళులో వచ్చేసాయి. మీరు మనం ఇట్లా స్టెప్ వేసుకుంటే ఇలా కనిపిస్తుంది, బాగుంటుంది. శారీ మొత్తం వచ్చేసి ఒక లైన్ వచ్చింది, సన్న లైన్ వచ్చేసింది. పెయింటింగ్ కూడా చాలా బాగుంది చూడండి. బంచెస్ వచ్చాయి, బంచెస్ వచ్చాయి శారీ అంతా కూడా. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా ఫుల్ దగ్గర దగ్గరికి బంచెస్ వచ్చాయి. శారీ అనేది నచ్చినట్లయితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. త్వరపడండి, మరెందుకు లేదు. శారీతో మీ ముందుకు వస్తున్నాను. ఒకసారి శారీ అంతా కూడా మొత్తం పళ్ళు మొత్తం ఆల్ ఓవర్ పెయింటింగ్ వచ్చేసేసింది. ఆల్ ఓవర్ పెయింటింగ్, ఇది హ్యాండ్ పెయింటింగ్ ఏనండి. సైడ్ శారీ వేసుకున్నప్పుడు కూడా ఇలా కనిపించడానికి ఇలా ఉంటుంది. ఇలా వదిలేసుకున్నా పర్వాలేదు, మనం ఇలా స్టెప్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇది హ్యాండ్ పెయింటింగే, మిషన్ పెయింటింగ్ కాదు. ఒకసారి చూసేయండి, మీకు అర్థమవుతుంది. మిషన్ పెయింటింగ్ వేయలేదు, హ్యాండ్ పెయింటింగే వేసింది. శారీ అంతా కూడా బార్డర్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా కింద బార్డర్ లాగా ఫ్లవర్స్ వచ్చాయి, ఇలా ఫ్లవర్స్ ఉన్నాయి. హ్యాండ్ పెయింటింగే, మిషన్ పెయింటింగ్ కాదు. ఇది నచ్చినా సరే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. త్వరపడండి, ఈ అవకాశం ఒక్కరోజే ఉండొచ్చు, ఎక్కువ ఉండకపోవచ్చు, గమనించండి. శారీ పింక్ కలర్ శారీ మీద peacock design, pink colour sari peacock designs. అక్కడక్కడ కూడా మీకు నెమలి పించాలు వచ్చాయి. శారీ మొత్తం కూడా దగ్గర దగ్గరికి చూడండి, చాలా బాగుంది. శారీ వచ్చేసి ఇలా స్టెప్ వేసుకుంటే ఇలా పీకాక్ వస్తుంది. ఇక్కడ మనకు కనిపించే ప్లేస్ లో ఇలా పీకాక్ వస్తుంది. శారీ మొత్తం కూడా మొత్తం పీకాక్స్ ఉన్నాయి చూడండి. శారీ మొత్తం కూడా పీకాక్స్, నెమలి నెమలాకులు ఉన్నాయి. ఇది కూడా బ్రష్ పెయింటింగ్ ఏనండి, హ్యాండ్ పెయింటింగ్, బ్రష్ పెయింటింగే. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. బ్రష్ పెయింటింగే, మిషన్ పెయింటింగ్ కాదు, హ్యాండ్ పెయింటింగే. పికాక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంది పికాక్. శారీ వచ్చేసి చాలా బాగుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. నచ్చినట్లయితే ఎంబటే ఆర్డర్ చేసేయండి, ఎంతో టైం లేదు మిత్రమా. ఇంకో శారీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇంకోటి black colour, black colour sari. Overall look వచ్చేసి మీకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
కుచ్చుల్లో ఉంటుంది, పళ్ళు వస్తుంది, మధ్యలో మొత్తం కుచ్చులలోనే ఉంటుంది శారీ అంతా. శారీ అంతా ఉండదు, ఓన్లీ కుచ్చులలో మాత్రమే పెయింటింగ్ వస్తుంది. తర్వాత ఇది కట్టు చెంగు, ఇది వచ్చేసేసి మనకి బ్లౌజ్. ఇది కూడా బ్రష్ పెయింటింగ్ ఏనండి, హ్యాండ్ పెయింటింగే, లో మిషన్ పెయింటింగ్ కాదు. ఈ శారీ వచ్చేసి శారీ వచ్చి సిక్స్టీ గ్రామ్స్ శారీ అండి. ఇది సిక్స్టీ గ్రామ్స్ శారీ, అసలు బరువు ఉండదు, లైట్ వెయిట్. ప్లెయిన్ శారీ కట్టుకోవాలని కోరుకున్న వాళ్ళు, పెయింటింగ్ కోరుకున్న వాళ్ళు కంపల్సరీ ఈ శారీ బుక్ చేసుకోండి. టోటల్ లాస్ట్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది.